వాళ్ళను పైకి తీసుకొచ్చిన ఇరవై ఐదు కోట్ల మందిని బిలో పావర్టీ నుంచి తీసుకొచ్చినా అని చెప్పడం అనేది ఇది నవ్వాల్నా ఏడవాళ్ళ అనేది నాకు అర్థమైతే లేదు ఎక్కడ ఇరవై ఐదు కోట్ల మందిరా బాబు ఏదైతే వారణాసిలో నువ్వు పోటీ చేసినటువంటి ప్రాంతంలో ఏదైతే ప్రధాన మంత్రి గారు ఒక ఇండ్లు ఇచ్చిండ్రు అనే దాంట్లో ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా వచ్చింది అమ్మాయికి రానే రాలే ఇల్లు రాలేదు ఏం రాలేదు కిరాయికి ఉంటున్నది ఇలాంటి మాటలు ఎవరికి లాభం చేస్తున్నావు నివేదికలో కూడా ఉన్నది ఐదు మంది కొత్త కోటేషన్లు తయారైన ఒక్కొక్కరికి లక్ష డాలర్లు రెండు లక్షల డాలర్లు కోట్ల లక్షల కోట్ల డాలర్లు పెరిగినాయని చెప్తున్నారు ఇక్కడ ఎవరికి లాభం చేశావు ముఖేష్ తో సమ ఒకప్పుడు టాప్ లో ఉన్న వ్యక్తి ఇవాళ అదాని పైకి వచ్చాడు అంటే కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు చెప్తే బిలో పావర్టీ ఎక్కడ చూడలే దానికే నిదర్శనం మణిపూర్ లో పేదరికంలో ఉన్న రాడ లా అండ్ ఆర్డర్ లేదు ప్రధానమంత్రి ఇప్పటి వరకు ఒక్క రోజు రాలే మే థర్ జరిగింది ఇన్సిడెంట్ ఇక్కడ వరకు కూడా నేను మొన్ననే రాహుల్ గాంధీ గారి న్యాయ యాత్ర పోయింటి అక్కడ తెలిస్తే ఇప్పటి వరకు కూడా బిలో పావర్టీ వాళ్ళు ఉన్నారు వాళ్లకు లాయింట్ ఆర్డర్ లేదు ప్రజలకు రక్షణ లేదు ఇప్పటికే ఏడెనిమిది వందల మంది చనిపోయారు కానీ ప్రధానమంత్రికి ఏదైతే కార్పొరేట్ సెక్టర్లకు లాభం చేస్తున్నాడు కానీ పేదలకు న్యాయం జరగలే ఇంత అబద్ధం ఏంటంటే ఇరవై ఐదు కోట్ల మంది అట బిలో పవర్టీ నుంచి వాళ్ళ ఆర్థిక స్తోమత పెరిగిందట అందుకుంచి వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రెండు లక్షల నుంచి ఎనిమిది లక్షలకు ఏడ పెరిగిందిరా బాబు ఇతర దేశాల ప్రధాన మంత్రులు వచ్చినప్పుడు రోడ్ సైడ్ల సబ్ ఏరియాలో ఉన్నటువంటి దగ్గర ఒక బోర్డు వాల్ కట్టిస్తాం ఎవరు చూడకుండా నిజంగానే నీకు పేదరికంలో ఉన్న వారి గురించి ఆలోచన ఎప్పుడన్నా చేసినవా రెండు కోట్ల ఉద్యోగాలు అన్నావు అదే విధంగా పదిహేను లక్షల ఏది బ్లాక్ మనీ తెస్తానో ఎవరికి ఇచ్చినావురా బాబు రైతులు ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్ మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇవ్వాలని కూర్చుంటే వాళ్ళకి ఇప్పటిదానికి న్యాయం చేయలేదు ఇంత బద్దమానండి కేవలం నువ్వు కార్పొరేట్ సెక్టర్లకే లాభం చేస్తున్నావు పెద్ద పెద్ద భూస్వాములకే లాభం చేస్తున్నావు పేద రికములు ఉన్న వారికి ఎక్కడ చూస్తలేవు ఎక్కడ జరిగిందండి చెప్పండి నువ్వు డిమానిటైజన్ చేసి కూడా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు రోడ్ల మీద ఉన్నారు నువ్వు దానికే ఇంకా అబద్ధం అనండి నీ చేతుల పత్రికలు ఉన్నాయి మీడియా ఉన్నదని ఇరవై ఐదు కోట్ల మందిని ఎక్కడ నువ్వు పైకి తీసుకొచ్చిన నాకైతే ఎక్కడ అర్థమైతే లేదు బిలో పార్టీ నువ్వు ఒక పక్క పెట్రోల్ ధర పెంచుతావు డీజిల్ ధర పెంచుతావు జిఎస్టీ వేస్తావు ఇక ఓడిపైకి వచ్చిండ్రా బాబు ఓన్లీ కార్పొరేట్ సెక్టర్ ముఖేష్ అంబానీ మొన్నటి వరకు ఏం లేకుండా నువ్వు ప్రధానమంత్రి అయినాక ముఖేష్ అంబానీ మించిపోయిందంటే ఇంతకంటే నిదర్శనం ఏమి కావాలి ఇది నేను చెప్పినా ఇప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్పింది వాళ్ళ నివేదికలు ఇచ్చారు ఐదు వందల ప్రపంచంలో ఐదు వందల కోట్ల మంది బిలో పవర్టీ లైన్ ఉంటే ఈయన ఇరవై ఐదు కోట్ల మంది ఏది మంచి పరిస్థితికి వచ్చారు బిలో పవర్టీ నుంచి మెయిన్ స్ట్రీమ్ కు వచ్చిండ్రని చెప్పడం అనేది ఇంతకంటే అబద్ధం లేదు నీకు ఇప్పటి కూడా సమయం లేదు ఎక్కడికి ఎలక్షన్లలో మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు వస్తావు కానీ నువ్వు మణిపూర్ ఒక్క రోజునే పోయినావా అదే రాహుల్ గాంధీ కూడా నీ న్యాయ యాత్ర పెట్టిండు పేద ప్రజలు నాగాలాండ్ మణిపూర్ తిరుగుతా ఉన్నాడు మీరు ఎందుకు పోలే ఇప్పటి వరకు న్యాయం ఎందుకు చేస్తలేరు మీరున్నటువంటి ఏదైతే బీజేపీ ముఖ్యమంత్రి అందరు కలిసి అన్ని పార్టీలు కలిసి అన్న ప్రెసిడెంట్ రూల్ పెట్టాలంటే పెట్టావు నీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రాంతంలోనే బీజేపీ ఉన్నటువంటి ప్రాంతంలో ఇంత అన్యాయం జరుగుతున్నది మీది నుంచి ప్రజలకు మోసం చేసేటట్టు ఇరవై ఐదు కోట్ల జనాభా బిలో పవర్టీ నుంచి అధిగమించారు వాళ్ళ స్థాయి పెరిగింది వాళ్ళు ఇవాళ మంచి పైకి వచ్చి బిలో పవర్టీకి అంటే ఇది ఎవరు ఈ విధంగా ఇంకో పని ఇవాళ మీకు డెవలప్మెంట్ మీద ఆలోచన లేదు అభివృద్ధి చేయాలని లేదు కేవలం ఎన్నికలు వస్తున్నాని రామ జన్మభూమిని ఉపయోగించుకొని రాహుల్ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ అన్నారు రాముడి మీద ప్రేమ కాదు హిందువుల ఓట్ల గురించే ఈ డ్రామా జరుగుతున్నది కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుడు అంటే అందరికి ఉంటారు ఏస్తు క్రీస్తు పూజ ఉన్నారు ముస్లింలు అల్లాభు చేస్తారు అదే విధంగా రాముడు శివుడు మన పూజ చేస్తాం దేవుని దగ్గరికి ఎప్పుడు వాళ్ళనేది మన మనసులో ఉన్ననాడే పోతాం సాయిబాబా గుడికి పోవాలన్నా వెంకటేశ్వర స్వామి దగ్గర పోతాం కానీ దానికి ఎందుకు రాబు ఎక్కువ గట్ట పూర్తి తీసుకొని పోయారు ఏమిటి కేవలం అభివృద్ధి కాదు రాముని కూడా రాజకీయాలను తెచ్చి ఓట్లు తీసుకోవడానికి చూస్తున్నారు ఇంకో పక్క బడుగు అది కదండి అయోధ్యలో గుడి ఉన్నది పోవాలనుకున్నావు నువ్వు పోతారు వీళ్ళు ఇన్విటేషన్ ఏంటండి మేము ఇన్విటేషన్ పంపిస్తుంది పెళ్ళారా బాబు నీ కొడుకు పెళ్లికి అయితే నువ్వు ఇన్విటేషన్ లేకుంటే నీ బిడ్డ పేరు అంటే ఇన్వెటేషన్ దేవునికి గుడి కట్టి అందరు పోతాము ఎలా పోతామా రేపు ఏతాం నువ్వు మాకు ఇన్వెటేషన్ ఇచ్చేది దాన్ని కూడా పొలిటికల్ అందుకు రాహుల్ గాంధీ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ రాహుల్ రాముని మీద ప్రేమ కాదు ఓట్ల గురించే రాజకీయం అందుకుంటే మేము పోమని అన్నాడు పోయినాడు పోతాం బరాబర్ పోతాం రాహుల్ గాంధీ ఇప్పుడు ఏదైతే కన్యాకుమారి నుంచి కశీర్ గుడ్లు పోయిండు గురులూ కూడా దండం పెట్టుకున్నాడు చిక్కు గురుకు పోయిండు పోయిండు మధ్య గురుద్వారా పోయిండు కనుక ఇది కేవలం పొలిటికల్ గేమ్ ఇన్ ది నేమ్ ఆఫ్ డెవలప్మెంట్ ఏం చేయలేదు కాబట్టి ధర్మం మీద రాముని భక్తి మీద ప్రజలను మోసం చేస్తున్నది నా ఉద్దేశం రామునికి మాకు పంచాయతీ పెట్టాలని చూస్తున్నావు బాబు రాముడు దేవుడే మేము ఎప్పుడు ఫోటోలు అంతా మేము ధర్మాన్ని మేము పాటిస్తలేము అనేది తప్పుడు ప్రచారం భక్తి అనేది ఉంటది భక్తి ఎవరికి లేదు దేవుని మీద భక్తి అందరికి ఉంటది నువ్వు పిలిచినప్పుడు ఒక్కపోతే మేము ఏది రామునికి వ్యతిరేకమని చిత్రీకరించి ఓట్లు తీసుకుంటున్నా అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ